నమస్కారం, welcome to G K News nine.
ఉమ్మడి కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాల స్వతంత్ర ఎమ్మెల్సీ అభ్యర్థి దేవునూరు రవీందర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచార నిమిత్తం బోధన్ కోర్టుకు వెళ్లారు. అక్కడ బార్ అసోసియేషన్ ఛాంబర్లో బార్ సభ్యులతో మాట్లాడుతూ, నేను సిద్దిపేటలో బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కరోనా సమయంలో జబ్బులు పడిన న్యాయవాద కుటుంబ సభ్యులకు ఒక్కొక్కరికి నా వంతుగా పదివేల రూపాయల వరకు ఆర్థిక సహాయం చేశాను. నేను ఎమ్మెల్సీగా ఎన్నికైనట్లయితే జూనియర్ న్యాయవాదులకు రెండు సంవత్సరాలు స్టైఫండ్ ఇచ్చేలా కృషి చేస్తాను. అలాగే అడ్వకేట్ సంక్షేమ నిధి పెంచేలా కృషి చేస్తాను అని సమావేశంలో తెలపడం జరిగింది. సానుకూలంగా స్పందించిన బోధన్ బార్ అసోసియేషన్ న్యాయవాదులు, మన అడ్వకేట్స్ కూడా రాజకీయ రంగంలో రాణిస్తే బాగుంటుంది, తప్పకుండా మన బార్ అసోసియేషన్ న్యాయవాదుల మద్దతు ఉంటుందని, అలాగే మొదటి ప్రాధాన్యత ఓటు పడేలా కృషి చేస్తామని బార్ అసోసియేషన్ న్యాయవాదులు తెలిపారు.
ఈరోజు మన సెక్రటరీ, బార్ అసోసియేషన్ సెక్రటరీ కోటేశ్వరరావు గారి అధ్యక్షత వహిస్తు అధ్యక్షత వహిస్తున్నట్టు ఈ సమావేశానికి నేను రావడం జరిగింది. నా పేరు దేవునూరు రవీందర్, అడ్వకేట్, సిద్దిపేట. నేను గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను. మధ్యలో కొన్ని రోజులు హరీష్ రావు గారి దగ్గర, కేసీఆర్ గారి దగ్గర పిఏ చేయడం జరిగినది. నేను దాదాపుగా అన్ని రకాల కేసులు చేస్తుంటాను. ఈ ఎన్నికల్లో, ఎమ్మెల్సీ ఎన్నికల్లో నేను కూడా పోటీ చేస్తున్నాను. నా serial number thirty three thirty three thirty త్రీకి మీరు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను గతంలో సిద్దిపేట బార్ ప్రెసిడెంట్గా చేసి ఉంటే, బార్ ప్రెసిడెంట్ చేసిన హయాంలో నాది కరోనా పీరియడ్ ఉండే. అయినా ఇవేందో నేను కోర్టు ప్రెమిసెస్లో ఒక పోస్ట్ ఆఫీస్ ఓపెన్ చేయించడం జరిగింది. లేడీ బార్ అసోసియేషన్ హాల్ ఒకటి చేయించి అన్ని అడిషనల్ డిస్ట్రిక్ట్ జడ్జి కోర్టుకు ప్రతిపాదన పంపితే అవన్నీ శాంక్షన్ అయినాయి. ఇంకా పెట్టాల్సిన మా సిద్దిపేటలో రెండు జిల్లా కోర్టులు, రెండు సబ్ కోర్ట్స్, రెండు జూనియర్ సివిల్ జడ్జి కోర్టులు ఉన్నాయి సిద్దిపేటలో. నేను నా పీరియడ్ హయాంలో ఒక అసైన్ ల్యాండ్ తీసుకొని అసైన్ ల్యాండ్ను దాన్ని మళ్ళా రీ అసైన్ చేయించి నోషనల్ వాల్యూ కట్టించి ఒక నూట పదిహేను మందికి పట్టాలు ఇప్పించడం అనేది, పొసెషన్ సర్టిఫికేట్స్ ఇప్పించడం జరిగింది. నాకు మీరు అంటే నా పాంప్లెట్లో పొందుపరిచిన అడ్వకేట్ అడ్వకేట్స్ సంక్షేమం అనేది పెంచాలనేది ఒకటి పెంచిన, అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావాలనే డిమాండ్ కూడా నా పాంప్లెట్లో పొందడం పొందుపరచడం జరిగింది. అదేవిధంగా అడ్వకేట్స్ సంక్షేమ నిధితో పాటు అడ్వకేట్ జూనియర్ ఎవరైతే జూనియర్స్ జాయిన్ అవుతుండో ఆ జూనియర్స్కు ఒక టూ ఇయర్స్ మటుకు స్టైఫండ్ ఇవ్వాలనే డిమాండ్ కూడా తీసుకొస్తా అని మీ అందరికీ సభాముఖంగా చెప్తున్నా. నేను కరోనా టైంలో కరోనా బారిన పడ్డ బాధితులకు, బాధిత బంధువులకు కూడా కొంత సాయం చేయడం జరిగినది. అదేవిధంగా మన బార్ అసోసియేషన్లో సిద్దిపేటలో ఉన్న నలభై మంది జూనియర్ న్యాయవాదులకు తలా పదివేలు కూడా నా హయాంలో ఇప్పించాను. కనుక మీరు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఏదో ప్రాధాన్యత ఇచ్చి ఓటు వేయగలరని రిక్వెస్ట్ చేస్తున్నాను.
సరే, పదివేలు బార్ కౌన్సిల్ వాళ్ళు ఇచ్చినా తమరు తమరు
నేను ఇచ్చాను, మేము ఇచ్చాము మేము ఇచ్చాము.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.